తెనాలిలో సంఘ విద్రోహ శక్తులపైన రౌడీయిజంపై ఉక్కుపాదం మోపుతామని మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐగా బాధ్యతలు స్వీకరించిన ఎస్. సాంబశివరావు అన్నారు. సోమవారం రాత్రి 3 టౌన్ సీఐగా బాధ్యతలు తీసుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు. స్టేషన్కు వచ్చే న్యాయమైన పిటిషనర్లకి తాము 100% న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. తెనాలి 3 టౌన్ సీఐగా ఎస్. సాంబశివరావు సోమవారం రాత్రి బాధ్యతలు తీసుకున్నారు. 2004 బ్యాచ్కి చెందిన సాంబశివరావు ఉమ్మడి గుంటూరు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో బాధ్యతలు నిర్వర్తించి బదిలీపై తెనాలి వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తెనాలి ప్రాంతం మొదటి నుండి ప్రశాంతతకు, మేధావులకు, విద్యావంతులకు నిలయమని తెలిపారు. అటువంటి తెనాలిలో రౌడీయిజం, గంజాయి, జూదం, ఇతర ఆగడాలు క్రమక్రమంగా పట్టణంలో పెరిగాయని వాటిని అదుపు చేస్తామని తెలిపారు. తమ స్టేషన్ పరిధిలో లంచగొండితనం, బ్రోకర్లకు ఆస్కారం లేదన్నారు. ప్రధానంగా రౌడీయిజం, చట్ట వ్యతిరేక చర్యల్ని అదుపు చేయడంలో ప్రజలు కూడా తమ తోడ్పాటును అందించాలని కోరారు. కాగా గతంలో ఇక్కడ సీఐగా పనిచేసిన రమేష్ బాబు పోలీస్ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గుంటూరు రేంజ్ ఐజీ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఈరోజు తెనాలి మూడవ పట్టణ ఎస్హెచ్ఓగా బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పి గారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలను పాటిస్తూ ప్రజలకి రౌండ్ the clock అందుబాటులో ఉంటూ ప్రతి పిటిషనర్ కూడా 100% సాటిస్ఫై అయ్యే విధంగా ప్రజల ధనమాన ప్రాణాలను రక్షించడంలో 100% శాయశక్తుల ప్రయత్నం చేసి ఈ పట్టణానికి, అందులో ముఖ్యంగా ఈ పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి ప్రతి పిటిషనర్కి కూడా 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం అనేది జరుగుతుంది. పిటిషనరు తనకు తను స్వతహాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, ఇక్కడ ఎలాంటి ధనపరమైనటువంటి పాత్రలు ఏమి కూడా ఇక్కడ జరగవు అని వాళ్ళు నమ్మే విధంగా, ఎలాంటి బ్రోకర్స్తో పోలీస్ స్టేషన్కి రావాల్సినటువంటి అవసరం లేదు అనేది ప్రజలు గుర్తెరిగి పోలీస్ స్టేషన్కి వచ్చే విధంగా, అదేవిధంగా ఎవరైతే మంచివారు ఉంటారో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చాలామంది మంచివాళ్ళు ఉంటారు, చాలామంది మంచి అడ్వకేట్స్ ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఒకవేళ వాళ్ళకి ఏదన్నా నాలెడ్జ్ లేకపోతే పోలీస్ స్టేషన్ పట్ల తప్పనిసరిగా వాళ్ళతో we definitely respect them. అలా వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం, అదేవిధంగా పిటిషనర్కి రెస్పెక్ట్ ఇస్తాం. మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 100% సాటిస్ఫై వెళ్ళే విధంగా, అంటే మంచి వాళ్ళకి, వాళ్ళ న్యాయం ఉన్న వాళ్ళకి మాత్రమే 100% న్యాయం చేస్తామని అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా తెనాలి పట్టణంలో నేను గుంటూరులో నేను విధి నిర్వహణ చేసేటప్పుడు తెనాలి పట్టణం గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నాను. ఇక్కడ రౌడీ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటారనేది మాకు తెలిసింది. అదేవిధంగా కొంతమంది మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గుట్కా, తర్వాత గంజాయి ఇలాంటివి బాగా తినేసి మద్యం మత్తులో విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఆకతాయి చేష్టలు చేస్తుంటారని, ఆ ఆడపిల్లలకి కొద్దిగా భద్రత లోపించిందని గతంలో వినేవాళ్ళం కాబట్టి ఇవన్నిటి కూడా మా దృష్టిలో ఉంది. ఇలాంటి అన్నిటి కూడా 100% కట్టడి చేస్తాం. దీనికి ముఖ్యంగా.